శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చూసే ముందు లైక్ కొట్టండి మరియు శ్రీ మాత్రే నమః కామెంట్ పెట్టండి. దసరా నవరాత్రులలో దుర్గామాతను ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు అన్న విషయానికి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలో దుర్గామాతకు ప్రత్యేకమైన పూజలు చేస్తుంటారు. తొమ్మిది రోజులపాటు అమ్మవారిని వివిధ అలంకరణలు చేసి భక్తితో పూజిస్తూ ఉంటారు. లు ముఖ్యంగా ఈ నవరాత్రుల సమయంలో స్త్రీలు అమ్మవారికి ఉపవాసం ఉంటారు. అప్పుడు తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉపవాసం చేసేవారు కొన్ని రకాల జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని చెబుతున్నారు. ఇంతకీ ఆ జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకవేళ ఉపవాసం ఉన్నప్పుడు రుచికి మాత్రమే శ్రద్ధ వహించాలి. ఆరోగ్య సమస్యలు ప్రారంభించడానికి ఎక్కువ సమయం పట్టదు. దుర్గాదేవిని పూజించే ఈ సమయంలో శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఈ నేపథ్యంలో మీ శరీరానికి సరిపోయే ఆహారాన్ని మాత్రమే అంగీకరించాలని చెబుతున్నారు. పండ్లు, మఖానా, రెడ్ రైస్ ఇలా రకరకాల వంటకాలు చేసుకోవచ్చట. కొన్ని ప్రాంతాలలో ప్రతిరోజూ కొన్ని రకాల స్వీట్లు చేసే ఆచారం ఉంది. మీకు మధుమేహం ఉంటే వారి జోలికి వెళ్ళకపోవడమే మంచిదని చెబుతున్నారు. కనీసం గత మూడు రోజులలో మీరు చాలా తీపి ఆహారాన్ని కోరుకోరు. అలాగే ఉపవాస సమయంలో వేపుడు పదార్థాలు కూడా తినకూడదు. చక్కెర ఆహారాలకు దూరంగా ఉండడం మంచిది. మీరు ఉపవాసం ఉండకపోయినా అతిగా తినే అలవాటు మంచిది కాదు అని చెబుతున్నారు. కొందరు ఉపవాసం ఉన్న సమయంలో ఒక పూట మాత్రమే ఉపవాసం ఉండి మిగిలిన పూటల్లో ఫుల్గా తినేస్తూ ఉంటారు. ఉపవాసం ఉంటే అతిగా తినడం మంచిది కాదు. భోజనం మధ్యలో మీకు బాగా ఆకలిగా అనిపిస్తే పండ్లతో సహా సులభంగా జీర్ణమయ్యే ఆహారాన్ని తినడం మంచిది. మీ భోజనం విభజించి మూడుసార్లు బదులుగా ఐదుసార్లు తినాలి. నట్స్ తీసుకోవడం చాలా మంచిది. దీనివల్ల శరీరంలో ఉత్సాహం ఉంటుందని చెబుతున్నారు. అలాగే సమయంలో ప్రాసెస్ చేసిన ఆహారాలు తినకపోవడమే మంచిది. చిప్స్ వంటి ప్రాసెస్ చేసిన ఆహారాలలో ఉప్పు, కొవ్వు తప్ప మరేమీ ఉండవు. వీటిని నాణ్యత లేని నూనెతో తయారు చేస్తారు. వీటిని తీసుకోవడం వల్ల శరీరం తేలికగా ఉండదు, అనారోగ్యం ఏర్పడుతుంది, శారీరక అసౌకర్యం ఉంటుందని చెబుతున్నారు. అలాగే ఉపవాసం ఉన్న సమయంలో నీరు ఎక్కువగా తాగడం మంచిదని చెబుతున్నారు. అలాగే పండుగ సమయాల్లో ఎక్కువసేపు నిద్ర మేల్కొని ఉండడం వల్ల ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ బలహీనత, తలనొప్పి వంటి సమస్యలు వస్తాయట. కాబట్టి మీ ఆరోగ్య పరిస్థితుల రీత్యా వైద్యుల సలహా మేరకు ఉపవాసం ఉండాలని తెలుసుకుని ఉపవాసం ఉండటం మంచిది.